హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా సదాశివుని అయితే నేను కోరుకుంటున్నానండి. ముందుగా మన ఛానల్ చూసిన వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇచ్చి ప్రోత్సహించండి బ్రో. ఈరోజు ఇంటికాడే ఏంటి బాలాజీ వీడియో తీస్తున్నాడు అని అనుకుంటున్నారు కదా. ఈరోజు మా గీతమ్మ పుట్టినరోజు అండి. మరి వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వచ్చారు, అలాగే మా అన్నయ్యలు, మా అన్నయ్య వాళ్ళ పిల్లలు అందరూ వచ్చాము. మొత్తం మా ఫ్యామిలీని అందరినీ చూసేసి ఆనందిస్తారు. కానీ అలాగే మా గీతమ్మకి ఒక ఏంటంటారు ఆశీర్వాదం ఇచ్చి అలాగే ఒక లైక్ అయితే ఖచ్చితంగా చేయండి దయచేసి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం, మస్తు ఉంటుంది.
కేక్ ఏది?
గీతాశ్రీ ఇగోండి, ఇది 1 kg అండి ఇది, ఈ కేక్ అన్నది. అటు తిప్పురా, తూర్పు సైడ్ తిప్పు, తూర్పు సైడ్ తిప్పు. గీతమ్మ హాయ్ చెప్పు.
కేక్ తిప్పుడు సరిపో.
అగా అన్నయ్య కూడా కూర్చున్నాడు, అగా పెద్ద అన్నయ్య కూర్చున్నాడు, ఇంకా వాళ్ళ అన్నయ్యలు.
తీయ డొక్కు తీయ. దగ్గర.
ఇది తీసేస్తావా? ఆహా నాన్న అలా కాదురా, దీన్నే ఇటు తిప్పి ఇట్లా. అలా పర్లేదులే, అన్నయ్య అక్కడ ఎడితే అక్కడే. ఇటు వచ్చి ఇట్రా.
ఇంకేంటి అన్నదాసం పిల్లలు
ఇంకా మా పెద్ద అన్నయ్య కూడా వచ్చాడు. ఇంకా మా అన్నయ్య మా వదినమ్మ అయితే ఇంకా రాలేదు. హాయ్ చెప్పు అన్నయ్య. అగో మా నవీన్ వచ్చాడు. నవీన్ చెప్పురా శేఖర్, చెప్పురా. మా అమ్మ ఆనందం పడిపోతుంది ఇంకా చాలా, ఇంకా మనవరాలు పుట్టినరోజు అవుతుందని చెప్పేసి. స్టార్ట్ చేయరా, కోయించరా.
అగ్గిపెట్టు
అగో మా వదిన కూడా వచ్చేస్తుంది.
ముట్టిందిరా. అగ్గిపెట్టు ముట్టింది.
అగో మా వదినమ్మ కూడా వచ్చింది. హాయ్ చెప్పు వదిన.
గీత దగ్గరికి వెళ్ళి ఫోటోలు పడతావు.
హే రాయే దగ్గర రా, గీతమ్మ దగ్గరకు ఉండు.
ఫోటోలు పడతావు.
స్టార్ట్ చేయండి. రెడీ వనడే.
ఉండు ఉండు, ఇప్పుడు ఎటు వద్దు.
ఏ అటుకెళ్ళ కళ్ళు మీద పడిపోద్ది.
లేకండి పేలిపోద్ది.
అమ్మా అమ్మా అమ్మా, నీకు ఎక్స్పీరియన్స్ లేదు కానీ గీత మీరు చూడు.
అడిసీకో.
కట్ చేయమ్మా. ఒరే సాయిరామ్ ఏంట్రా మధ్యలో? గట్టిగానండి. జడ్జి తినిపించు, నానమ్మ తినిపించు. మొత్తం పెట్టి, మొత్తం పెట్టి. అక్షంతాలు ఇచ్చి, అక్షంత కాలు మొక్కు నానమ్మ. ఇప్పుడు ఇంకో కట్ చేసి పెదనాన్న పెద్దమ్మ కోయించురా నాన్న నువ్వు. నాన్న ఇటు వచ్చి, నాన్న ఇట్రా. రెండు మొక్కలు తీసుకో, ఒకటి ఇంకొకటి ఇక్కడ కొయ్యరా నువ్వు, కోసి అందించి చెల్లికి. మొత్తం ఇచ్చి. అర్రే దేవుడి దగ్గర పెట్టి. నోట్లో చిన్న చిన్న మొక్కలు కొయినానా, ఇంకెళ్ళట్లేదు. అక్షతలు ఇచ్చి పెద్దమ్మ పెద్దనాన్న వాళ్ళ ఆశీర్వాదం తీసుకున్నానా. ఏ మిన్ను అటు ఇంకెళ్ళమ్మా. ఎందుకు ఎందుకు మరి? మా పెద్ద వదిన మా పెద్ద అన్నయ్య వాళ్ళ ఆశీర్వాదం అయితే తీసుకుంటుంది గీతాశ్రీ. అలాగే పెదనాన్నకి తీ కట్ చేస్తారా నాన్న, కట్ చేయనైనా.
చిన్నదేదో పెట్టు.
మీరందరూ అంతే తినిపించిస్తే నువ్వు ఆ నాన్న ముందు తినిపించురా తల్లి. Very good.
నేనే కట్ చేయలే, అలాగే ఉన్నాయి.
ఆశీర్వాదం తీసుకో నాన్న, ఆశీర్వాదం తీసుకో.
9, 9 బాగుంది.
లేకు. చూసారా ఫ్రెండ్స్, గీతమ్మ ఫ్రెండ్స్ అయితే ఫుల్గా వచ్చేసారు. ఇప్పుడు దసరా కాబట్టి కొంచెం ఊరు వెళ్ళిపోయారు, సెలవుల్లో ఉన్నారు అందరూ. అన్నయ్యకి ఓ సంతానికి అమ్మకి, అమ్మ జ్యోతి పట్టుకో. ఏ ఇటు వచ్చేయండి మీరు ముగ్గురు. ఏ నాయనా నవీన్ ఆగు, వచ్చి ఒక్కొక్కరు వచ్చేయండి. తినకుండా జ్యోతి నువ్వు కట్ చేయమ్మా. మీ ముగ్గురు ఉన్నాండి.
ఆడు క్రీమ్ లేనిది చూస్తాడు, క్రీమ్. పోన్లేరా.
చిన్నది పట్టుకో. తినిపించినప్పుడు చిన్నది పట్టుకోవాలా?
అన్నయ్యకి, నవీన్ అన్నయ్యకి. నవీన్ రారా ముందుకి.
అబ్బా, పెద్ద.
ఊహే. కేటాయించి ఇచ్చిరా, ఒకటి కోసే బాపా. ఒకటి ఎవరైనా తింటారు కదా, పిల్లలు తింటారు. నువ్వు తీసి ఇచ్చి నాన్న.
బర్త్డేకి మరి ఉండదు. బర్త్డేకి ఉండదు ఒక్క.
అవునులే కానీ నువ్వు అన్నయ్యకి తీసి ఇవ్వు. Very good. జ్యోతి. హాయ్ అన్నయ్యకు. Very good. అక్షింతలు అక్కడ ఉన్నాయి.
నేను ఎత్తుకున్నానా లేదా? ఎత్తుకుని
పెట్టు.
వెళ్ళిపోద్దట అది.
తినిపించు. అగో అమ్మ, శివాని కూడా వచ్చాడు. ఓ, అంత పెద్ద. పోలే, పోలే. మొత్తం తీసుకోరు నువ్వు, చిన్న ముక్క ఇవ్వు దానికి, చెల్లికి. తీసుకో, తీసుకో. అక్షింతలు ఇచ్చా అన్నయ్య కాలు మొక్కి అమ్మా. అమ్మా, తీసుకోరా. అన్నయ్య కాలు మొక్కి.
పిల్లలు చాక్లెట్ పంచి.
ఇప్పుడు జ్యోతక్క కొంచెం తినిపించు. నవ్య కొంచెం తినిపించు. లేడీస్లో పాపం నిత్యం తిరుగుతుంది కదా నీతోటి. ఇల్లు డోక్కోటి.
ఇక మిన్ను, మిన్ను.
మిన్నుకి అయిపోయింది. అదే ముందు.
బుడక, ఈ బుడకి. ఇది తీకే, గుడి చూసి జనాలు తెలిసిపోతారు.
ఇప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్కి గీతమ్మ ఏమొచ్చేసి చాక్లెట్లు అలాగే బిస్కెట్లు అయితే పంచబోతుంది. ఇగో ఇంతమంది ఫ్రెండ్స్ వచ్చారు. ఇప్పుడు దసరా సెలవులు అవ్వడం బట్టి తాతగారు ఊర్లోకి ఎక్కువ మంది వెళ్ళిపోయారు. నాన్న పంచారా జ్యోతమ్మా?
ద్వారపాలకులు అక్కడికి వెళ్ళిపోండి.
కేకులు, కేకులు ముందు అమ్మ, కేకులు తీసుకోండి.
నువ్వు ఎక్కడికి రా గీత.
అక్కడ బిల్ల బిస్కెట్ తీసుకురా, ఇక్కడ కేకు.
చిన్న చిన్న మొక్కలు పోయిరా.
ఎంతమంది అట్లేరులే.
పోలే, ఎంతమంది లేరులే, తీసుకో మొక్కలు ఇచ్చి సభ. మచ్చమ్మ ఒకటి.
ఇంకెవరు?
సభ అయిపోయింది. ఎలాగో మన సైరా.
ఏ అక్కరా?
వాళ్ళు ఎవరు లేనట్టున్నారు. ఇంకెవరు ఉన్నారు?
అక్కడ బిల్లా బిస్కెట్ పాసింగ్ అయిపోతున్నాయి. డోర్ డెలివరీ అనమాట అవి. ఇక ఇక్కడ వీళ్ళు ఇచ్చేస్తున్నారు. తీసుకోండి రా, తీసుకోండి. చూడు జాగ్రత్త, పడిపోవద్దు అనా. అంతేనమ్మా, ఎక్కువ మంది లేరు కదమ్మా. తీసి బోర తీసి.
ఎగిరిపోతాయి, ఎగిరిపోతాయి.
పట్టుకే.
ఎగురుతాయి, ఎగురుతాయి,
ఎగిరిపోతాయి.
అందుకనే పైకి వస్తాయి అనేసి మరి ఒక్క కొండలేకపోతున్నాం. అమ్మా జ్యోతి, కేక్ తీసుకో అమ్మా.
ఎగిరిపోతాయి. ఇదే అమ్మా.
Thank you చెప్పు. బుక్కును పెన్ ఇచ్చారు కాబట్టి వాళ్ళకి thanks చెప్పావా జ్యోతి అక్కను మాన్య అక్కి?
అమ్మా మిన్ను.
తీసుకోండి అమ్మా, మీరు కేకులు తీసుకోండి అమ్మా. ఇవి ఇంటింటికి, ఇవి రెండు, ఇవి రెండు ఇచ్చే.
అవి రెండు
పోనీ ఒక్కొక్కటో రెండేసో ఇచ్చి వచ్చినంత ఇచ్చేయండి, సరేనా?
చాలే. అవన్నీ నీళ్ళు రావాలి.
చాక్లెట్లు ఉన్నాయి ఇంకా.
మంచిగా చక్కగా అయితే జరిగిపోయిందండి. హ్యాపీగా అయితే ఇగో అందరికీ ఇచ్చేసాము కేక్ అయితే మొత్తం అందరూ, ఇంకా వాళ్ళ అన్నయ్యలు మేము గట్రా అందరం తినేసాము. ఇదండి ఈ సంవత్సరానికి అయితే మా గీతాశ్రీ పుట్టినరోజు ఇలా జరుపుకున్నాము. మీ ఎలా అనిపించిందో మీరు కామెంట్ చేసి మాకు తెలుపగలరు.
మిన్ను రా.
వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అందరికీ నమస్కారం. Bye bye.